Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు. కాల్పుల విరమణ ఒప్పందంలో భాగంగా 20 మంది బందీలను విడుదల చేసిన Hamas. Bihar లో చెరో 101 స్థానాల్లో పోటీ చేయనున్న JD(U), BJP. దేశంలో లక్షకు పైగా సింగిల్ టీచర్ స్కూళ్లు ఉన్నాయని ఓ సర్వేలో వెల్లడి. ఆర్‌ఎస్‌ఎస్‌ను నిషేధించమని సీఎం Siddaramaiah కు లేఖ వ్రాసిన ప్రియాంక ఖర్గే. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నోటిఫికేషన్ జారీ. పెద్దపల్లిలో ఎయిర్పోర్టు అధ్యయనానికి 40 లక్షలు ప్రకటించిన తెలంగాణ. గాజా కాల్పుల విరమణ ఒప్పందంలో భాగంగా 20 మంది బందీలను Hamas ఈరోజు విడుదల చేసింది. రెడ్ క్రాస్ అందించిన సమాచారం ప్రకారం మొదట 7గురు, ఆ తర్వాత మిగతా 13 మంది బందీలను తమ అదుపులోకి తీసుకున్నారు. వారిని IDFకు అప్పగించేందుకు వాహనాల్లో తీసుకువెళ్లారు. ఈ మేరకు ఇజ్రాయెల్ సైన్యంలో ఎక్స్లో స్పందిస్తూ బందీలు సరిహద్దులకు తిరిగి వస్తున్నారు. వారు వచ్చిన తర్వాత మొదట వైద్య పరీక్ష చేయించుకుంటారని సైన్యం తెలిపింది. కాగా Hamas వద్ద ఉన్న మిగతా 28 మంది బందీల మృతదేహాలను కూడా త్వరలో అప్పగించనున్నారు. ముందుగా గాజా కాల్పుల విరమణ ఒప్పందం మొదటి దశలో 20 మంది జీవించి ఉన్న ఇజ్రాయెల్ బందీలను విడుదల చేస్తామని Hamas ప్రకటించింది. ఈ ఒప్పందం మన ప్రజల దృఢత్వం, Hamas యోధుల ధైర్యానికి ప్రతిఫలమని Hamas ఆల్ కసమ్ బ్రిగేడ్స్ ఒక ప్రకటనలో తెలిపింది. కాగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రతిపాదించిన 20 సూత్రాల శాంతి ప్రణాళిక తొలి దశలో భాగంగా ఇజ్రాయెల్ Hamas ఇటీవల కాల్పుల విరమణకు అంగీకరించిన సంగతి తెలిసింది. శుక్రవారం నుంచే ఈ ఒప్పందం అమల్లోకి రాగా బందీల విడుదల నేడు ప్రారంభమైంది. ఈ విడుదల కార్యక్రమం ముగిసిన తర్వాత ట్రంప్ శాంతి ప్రణాళికలో రెండో దశపై చర్చలు ప్రారంభమవుతాయి. ఇక ఈ ఒప్పందంలో కీలక పాత్ర పోషించిన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇజ్రాయెల్లో పర్యటించనున్నారు. బందీల కుటుంబ సభ్యులను కలిసి వారితో వేడుకల్లో పాల్పంచుకుంటారు. తర్వాత ట్రంప్ ఈజిప్టు వెళ్తారు. Bihar అసెంబ్లీకి జరగనున్న ఎన్నికలకు సీట్ల పంపకాల ఒప్పందాన్ని అధికార ఎన్డీఏ ఖరారు చేసింది. ఇందులో CM Nitish Kumar party JDU, BJP చెరో 101 నియోజకవర్గాల్లో పోటీ చేస్తాయి. మిగిలిన సీట్లను మిత్రపక్షాలకు వదిలేశాయి. ఈ మేరకు JDU working president Sanjay Kumar Jha, ఉప ముఖ్యమంత్రి BJP నాయకుడు సామ్రాట్ చౌదరి, కేంద్ర మంత్రి చిరాగ్ పాస్వాన్ల ఎక్స్ హ్యాండిల్స్ ద్వారా ఓ ప్రకటన వెలువడింది. వీరి లోక్ జనశక్తి పార్టీ రామ్ విలాస్ 29 సీట్లతో ఒప్పందం కుదుర్చుకుంది. కనీసం 15 సీట్లు కావాలని పట్టుబడుతున్న జితన్ రామ్ మంజుకి చెందిన హిందుస్థానీ అవామ్ మోర్చాకు 6 నియోజకవర్గాలు మాత్రమే ఇచ్చారు. మిగిలిన 6 స్థానాలు రాజ్యసభ MP Upendra Kushwaha రాష్ట్రీయ లోక్ మోర్చాకు వెళ్లాయి.
JD(U) కూటమిలోని BJP కంటే ఎక్కువ సీట్లలో పోటీ చేయకపోవడం ప్రాంతీయ పార్టీ క్షీణతకు, BJP కి పెరుగుతున్న బలానికి స్పష్టమైనటువంటి సంకేతం. BJP Bihar ఎన్నికల ఇన్ఛార్జ్ ధర్మేంద్ర ప్రధాన్ మాట్లాడుతూ ఎన్డీఏ భాగస్వాములందరూ సీట్ల పంపిణీ ప్రక్రియను స్నేహపూర్వకంగా పూర్తి చేశారని అన్నారు. ఎన్డీఏ పార్టీల నాయకులు, కార్యకర్తలు దీనిని సంతోషంగా స్వాగతించారు. Bihar మరో ఎన్డీఏ ప్రభుత్వానికి సిద్ధంగా ఉంది అని ఆయన అన్నారు. ఉత్తమ బేరం కుదుర్చుకున్నట్లు కనిపిస్తున్న పాస్వాన్, కుష్వాహా ధర్మేంద్ర ప్రధాన్ సందేశాన్ని ప్రతిధ్వనించారు. గత కొన్ని రోజులుగా న్యూఢిల్లీలో మకం వేసిన జూస్, చౌదరి, పాస్వాన్ కూడా ఈ ఒప్పందం స్నేహపూర్వక వాతావరణంలో కుదిరిందని ఐక్యంగా ప్రకటించారు. ఈ ఫార్ములా పట్ల అసంతృప్తిగా ఉన్న మంజీ తన ఎక్స్ హ్యాండిల్లో పాట్నాకు తిరిగి వస్తున్నానని రాశాడు. కానీ నేను నా చివరి శ్వాస వరకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీతోనే ఉంటానని నొక్కి చెప్పాడు. తర్వాత ఆదివారం సాయంత్రం పాట్నాలో మంజీ మాట్లాడుతూ మాకు 6 సీట్లు ఇచ్చారు, ఇది హైకమాండ్ నిర్ణయం, మేము దీన్ని అంగీకరిస్తున్నాము, దానితో మేము సంతృప్తి చెందాము, ఎటువంటి ఫిర్యాదు లేదు. 2024 లోక్సభ ఎన్నికల్లో నా పార్టీకి ఒక్క సీటు ఇచ్చినప్పుడు ఆ సమయంలో నాకు ఎటువంటి ఫిర్యాదులు లేవు. కేంద్ర మంత్రి చిరాగ్ పాస్వాన్ పార్టీకి ఎక్కువ సీట్లు రావడం గురించి అడిగినప్పుడు మంజీ అది హైకమాండ్ నిర్ణయమని పునరుద్ఘాటించారు. సీట్ల పంపకాల ఏర్పాట్లపై Upendra Kushwaha మాట్లాడుతూ మేము ఎన్డీఏ మిత్రపక్షాలు పరస్పర చర్చల తర్వాత సుహృద్భావ వాతావరణంలో సీట్ల పంపిణీ పూర్తి చేశాం. ఈ ఏకగ్రీవ నిర్ణయాన్ని మనమందరం స్వాగతిస్తున్నామని ఎక్స్లో రాసుకొచ్చారు. లోక్ జనశక్తి పార్టీ ఎంపీ అరుణ్ భారతి మాట్లాడుతూ మాకు కేటాయించిన 29 సీట్లు Bihar లో కొత్త అధ్యయనానికి నాంది. ఈ చారిత్రాత్మక ఒప్పందానికి మా జాతీయ అధ్యక్షుడు చిరాగ్ పాస్వాన్ జీకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఆయన నాయకత్వం, ఓర్పు, దార్శనికత కూటమిని ఏకం చేశాయని ఎక్స్లో తెలిపారు. నేటి బాలలే రేపటి పౌరులు, పాఠశాలలు విద్యార్థుల అభివృద్ధికి మొదటి మెట్టు వంటి నినాదాలు మన చెవులకు ఇంపుగా అనిపిస్తాయి. అయితే పేద పిల్లలు ఎక్కువగా చదివే ప్రభుత్వ పాఠశాలలో పరిస్థితి కాస్త భిన్నంగా ఉంది. వారికి విద్యను అందించాల్సినటువంటి ప్రభుత్వాలపై ఎంతో ఉంది. పాఠశాలలు ఏర్పాటు చేయడం, టీచర్లు, సిబ్బందిని నియమించడం, సౌకర్యాలు, వసతులు కల్పించాల్సి ఉంటుంది. అయితే మన దేశంలో విద్యా వ్యవస్థ ఎలా ఉందనే విషయంపై చేసిన సర్వేలో చేదు నిజాలు వెల్లడయ్యాయి. దేశవ్యాప్తంగా లక్షకు పైగా సింగిల్ టీచర్ స్కూళ్ళు ఉన్నాయి. వీటిలో 33 లక్షలకు పైగా విద్యార్థులు చదువుతున్నారు. అధికారిక డేటా ప్రకారం Andhra Pradesh అత్యధిక సంఖ్యలో ఏకోపాధ్యాయ పాఠశాలలు ఉండగా Uttar Pradesh అత్యధిక సంఖ్యలో విద్యార్థులు సింగిల్ టీచర్ స్కూళ్లలో చదువుకుంటున్నారు. విద్యా మంత్రిత్వ శాఖ గణాంకాల ప్రకారం 2024-25 విద్యా సంవత్సరంలో భారతదేశంలో ఒకే ఉపాధ్యాయుడితో నిర్వహిస్తున్న స్కూల్లో 1,04,000కు పైగా పాఠశాలలు ఉన్నాయి. కాగా అటువంటి పాఠశాలలు 33,76,769 మంది విద్యార్థులకు సేవలు అందిస్తున్నాయి. సగటున ఒక్కో పాఠశాలలో 34 మంది విద్యార్థులు ఉన్నారు. విద్యా హక్కు చట్టం 2009 ప్రాథమిక స్థాయిలో 30% ఒకటి, ఉన్నత ప్రాథమిక స్థాయిలో 35% ఒకటి విద్యార్థి ఉపాధ్యాయ నిష్పత్తి తప్పనిసరి చేసింది. Andhra Pradesh లో 12,912 సింగిల్ టీచర్ పాఠశాలలు, Uttar Pradesh లో 9,508, జార్ఖండ్లో 91,720, మహారాష్ట్రలో 8,152, కర్ణాటకలో 7,349, లక్షద్వీప్లో 7,217, మధ్యప్రదేశ్లో 7,217, పశ్చిమ బెంగాల్లో 6,482, రాజస్థాన్లో 117, ఛత్తీస్గఢ్లో 5,973, తెలంగాణలో 5,001 ఉన్నాయి. ఢిల్లీలో 9 సింగిల్ టీచర్ పాఠశాలలు ఉన్నాయి. పుదుచ్చేరి, లడఖ్, దాద్రా నగర్ హవేలీలోని కేంద్రపాలిత ప్రాంతాలలో సింగిల్ టీచర్ పాఠశాలలు లేవు. అండమాన్ నికోబార్ దీవులలో కేవలం 4 సింగిల్ టీచర్ పాఠశాలలు మాత్రమే ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ సంస్థలు, ప్రజా ప్రాంగణాల్లో ఆర్ఎస్ఎస్ కార్యకలాపాలపై నిషేధం విధించాలని కర్ణాటక మంత్రి ప్రియాంక ఖర్గే ముఖ్యమంత్రి Siddaramaiah ను కోరారు. ఇటువంటి చర్యలు భారతదేశ ఐక్యతకు, రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమని ఆయన పేర్కొన్నారు. అక్టోబర్ 4న ముఖ్యమంత్రికి రాసిన లేఖలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ తన శాఖలను ప్రభుత్వ సహాయక పాఠశాలలతో పాటు బహిరంగ ప్రదేశాలలో నడుపుతుందని ఆరోపించారు. అక్కడ పిల్లలు, యువత మనసులలో ప్రతికూల ఆలోచనలు నాటుతున్నారని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కుమారుడు అయిన ప్రియాంక ఖర్గే ఆరోపించారు. కాగా ముఖ్యమంత్రి కార్యాలయం మీడియాకు ఈ లేఖను విడుదల చేసింది. ఈ లేఖలో ముఖ్యమంత్రి రాసిన నోట్సును అధికారులు పరిగణలోకి తీసుకుని ఈ విషయంలో తగిన చర్యలు తీసుకోవాలని సూచించారు. ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం భారతదేశ ఐక్యత, లౌకికవాదానికి విరుద్ధంగా ఉందని ఖర్గే అన్నారు. ప్రజలలో ద్వేషాన్ని నాటుతున్న విభజన శక్తులు బలపడినప్పుడు అటువంటి అంశాలను అరికట్టడానికి మన రాజ్యాంగం మనకు అధికారాన్ని ఇస్తుందని మంత్రి రాశారు. పోలీసుల అనుమతి లేకుండా లాఠీలు పట్టుకుని దుందుడుకు ప్రదర్శన జరుగుతున్నాయని ఆయన ఆరోపించారు. ఇది పిల్లలు, యువకులపై హానికరమైన మానసిక ప్రభావాన్ని చూపుతుందని పేర్కొన్నారు. దేశ పిల్లలు, యువత, ప్రజలు మొత్తం సమాజ శ్రేయస్సు దృష్ట్యా శాఖా సంఘిక్ బైఠక్ పేరుతో ఆర్ఎస్ఎస్ నిర్వహించే అన్ని రకాల కార్యకలాపాలపై నిషేధం విధించాలని నేను అభ్యర్థిస్తున్నానని ఖర్గే లేఖలో అన్నారు. ఆర్ఎస్ఎస్ ఏడాది పొడవునా తన శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మెగా ఈవెంట్లను ప్లాన్ చేస్తున్న సమయంలో ఈ లేఖ రావడం గమనార్హం. ఈ మేరకు కర్ణాటక BJP అధ్యక్షుడు బివై విజయేంద్ర మాట్లాడుతూ ఖర్గే ముఖ్యమంత్రికి ఇలాంటి లేఖ రాయడం ద్వారా తన మూర్ఖత్వాన్ని ప్రదర్శిస్తున్నారని దుయ్యబట్టారు. బహుశా ఖర్గే కూడా ముఖ్యమంత్రి పదవి కోసం చూస్తున్నారు. ఆయన గాంధీ కుటుంబాన్ని కూడా సంతోషపెట్టడానికి ప్రయత్నిస్తున్నారని షికారిపుర ఎమ్మెల్యే అన్నారు. నవంబర్ 11న జరగనున్న జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నికకు భారత ఎన్నికల కమిషన్ నేడు గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసింది. తద్వారా నామినేషన్ల దాఖలు ప్రక్రియను అధికారికంగా ప్రారంభించింది. షెడ్యూల్ ప్రకారం అక్టోబర్ 21 వరకు నామినేషన్లు దాఖలు చేయవచ్చు. నామినేషన్ పత్రాల పరిశీలన అక్టోబర్ 22న నిర్ణయించినట్లు అధికారిక ప్రకటనలో తెలిపింది. నామినేషన్ల ఉపసంహరణకు చివరి తేదీ అక్టోబర్ 24. షేక్పేటలోని రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో నామినేషన్లను స్వీకరిస్తారు. జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గానికి అత్యంత కీలకమైన ఉప ఎన్నిక నవంబర్ 11న జరుగుతుంది. నవంబర్ 14న ఓట్ల లెక్కింపు జరుగుతుంది. ఈ ఏడాది జూన్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గుండెపోటుతో మరణించడంతో జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక తప్పనిసరి అయ్యింది. అధికార కాంగ్రెస్ తన అభ్యర్థిగా నవీన్ యాదవ్ను ప్రకటించగా ప్రతిపక్ష బీఆర్ఎస్ దివంగత ఎమ్మెల్యే భార్య Maganti Sunitha ను నిలబెట్టింది. BJP ఇంకా తన అభ్యర్థిని ప్రకటించలేదు. జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నికకు సంబంధించి ఈవీఎంలపై అభ్యర్థుల రంగు ఛాయాచిత్రాలను అతికించడం, ఏఐ ఆధారిత నిఘా, సున్నితమైన పోలింగ్ కేంద్రాల వద్ద జీపీఎస్ ఆధారిత పర్యవేక్షణను ఉపయోగించడం వంటి చర్యలను ఎన్నికల కమిషన్ కొత్తగా అమల్లోకి తీసుకొస్తుంది. ఈ ఉప ఎన్నికకు సంబంధించి షేక్పేట ఎంఆర్ఓ కార్యాలయంలో నామినేషన్ల స్వీకరణకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. జిల్లా ఎన్నికల అధికారి GHMC కమిషనర్ ఆర్వి కర్ణన్ స్వయంగా ఏర్పాట్లను పరిశీలించారు. ఎన్నికల సంఘం నిబంధనలకు అనుగుణంగా ప్రక్రియను సజావుగా నిర్వహించాలని రిటర్నింగ్ అధికారి సాయిరాంకు ఆయన సూచనలు చేశారు. తెలంగాణలో ప్రాంతీయ వైమానిక అనుసంధానం పెంపొందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు వేగవంతం చేసింది. ఇందులో భాగంగా పెద్దపల్లి జిల్లాలో ప్రతిపాదిత గ్రీన్ఫీల్డ్ విమానాశ్రయ నిర్మాణ అధ్యయనానికి 40 లక్షలకు పైగా కేటాయించింది. రోడ్లు భవనాల శాఖ జారీ చేసిన జీవో నెంబర్ 465 ప్రకారం ఈ అధ్యయనాన్ని నిర్వహించడానికి Airport Authority of India ను కన్సల్టెంట్గా నియమించారు. ఈ అధ్యయనం పెద్దపల్లి జిల్లాలోని అనంతారం గ్రామంలోని 591 ఎకరాలను కవర్ చేస్తుంది. ఇది విమానాశ్రయ ఏర్పాటుకు ఒక కీలకమైన అడుగు. ఈ అనుమతి ప్రాజెక్టును సాకారం చేయడంలో ఒక చారిత్రాత్మక అడుగు అని పెద్దపల్లి ఎంపీ జి వంశీకృష్ణ అభివర్ణించారు. ఈ చొరవ స్థానికులకు, సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్ ఉద్యోగులకు, విద్యార్థులకు, వ్యాపార వర్గాలకు ప్రయోజనం చేకూరుస్తుందని ఆయన చెప్పారు. ఈ విమానాశ్రయం ప్రత్యక్ష విమాన కనెక్టివిటీని అందిస్తుందని, పెద్దపల్లి నుండి 200 కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరంలో ఉన్న హైదరాబాద్కు సుదూర ప్రయాణాల అవసరాన్ని తొలగిస్తుందని ఆయన అన్నారు. అంతేకాదు, ఈ విమానాశ్రయం ప్రాంతీయ అభివృద్ధికి కొత్త అవకాశాలను సృష్టిస్తుందని పేర్కొన్నారు. గత 2 సంవత్సరాలుగా నేను పెద్దపల్లి ప్రజలతో కలిసి ఈ కలను నిరంతరం కొనసాగిస్తున్నాను. ఆ సమిష్టి కృషి ఇప్పుడు ఫలించింది అని ఆయన అన్నారు. వాస్తవ వార్తలకు ప్రమాణం టీవీ Vartamanam. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ధన్యవాదాలు. Thank you.